లూకాస్ వార్త ఆరవ అధ్యాయము ఒక విశ్రాంతి దినమున ఆయన పంట చేలలో బడి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు వెన్నులు త్రుంచి చేతులతో నలుపుకొని తినుచుండిరి అప్పుడు పరిసయులలో కొందరు విశ్రాంతి దినమున చేయదగనిది మీరెందుకు చేయుచున్నారని వారిని అడుగగా ఏసు వారితో ఇట్లనేను నేను తనతో కూడా ఉన్నవారును ఆకలిగొనినప్పుడు దావిదు ఏమి చేసేనో అది అయినను మీరు చదవలేదా అతడు దేవుని మందిరములో ప్రవేశించి యాజకులు తప్ప మరి ఎవరునూ తినకూడని సముఖపు రొట్టెలు తీసుకొని తిని తనతో కూడా ఉన్నవారికి ఇచ్చాను గదా అనేను కాగా మనిషి కుమారుడు విశ్రాంతి దినమునకును యజమానుడని వారితో చెప్పెను మరి ఒక విశ్రాంతి దినమున ఆయన సమాజ మందిరములోనికి వెళ్ళి బోధించుచున్నప్పుడు అక్కడ ఊచ కుడి చెయ్యగల శాస్త్రులను పరిచయులను ఆయన మీద నేరము మోపవలెనని విశ్రాంతి దినమున స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండిరి అయితే ఆయన వారి ఆలోచనలెరిగి ఎరిగి ఊచ చెయ్యగలవాణితో నీవు లేచి మధ్యను నిలువుమని చెప్పగా వాడు లేచి నిలిచేను అప్పుడు ఏసు విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా కీడు చేయుట ధర్మమా ప్రాణరక్షణ ధర్మమా ప్రాణహత్య ధర్మమా అని మిమ్ము నడుగుచున్నానని వారితో చెప్పి వారినందరినీ చుట్టూ కలయజూచి నీ చెయ్యి చాపుమని వానితో చెప్పాను వాడు అలాగూ చేయగానే వాని చెయ్యి బాగుపడేను అప్పుడు వారు వెర్రి కోపముతో నిండుకొని ఏసును ఏమి చేయుదమా అని ఒకనితోనొకడు మాట్లాడుకొని ఆ దినముల ఎందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపెను ఉదయమైనప్పుడు ఆయన తన శిష్యులను పిలిచి వారిలో పన్నెండు మందిని ఏర్పరచి వారికి అపోస్తలు అని అను పేరు పెట్టెను వీరెవరనగా ఆయన యవనికి పేతురు అను మారు పేరు పెట్టెనో ఆ సీమోను అతని సహోదరుడైన అంద్రయ్య యాకోబు యోహాను ఫిలిప్పు భర్తలోమయి మత్తయి తోమ అల్ఫయి కుమారుడైన యాకోబు జెలోతే అనబడిన సీమోను యాకోబు సహోదరుడైన యూదా ద్రోహియగు ఇస్కరియోతు యూదా అనువారు ఆయన వారితో కూడా దిగివచ్చి మైదాన మందు నిలిచినప్పుడు ఆయన శిష్యుల గొప్ప సమూహమును ఆయన బోధ వినుటకును తమ రోగములను కుదుర్చుకొనుటకును యూదయ దేశమందంతటి నుండియు ఎరుసలేము నుండియు తూరు సీదోనను పట్టణముల సముద్ర తీరముల నుండి వచ్చిన బహుజన సమూహమును అపవిత్రాత్మల చేత బాధింపబడిన వారును వచ్చి స్వస్థతనొందిరి ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి అందరినీ స్వస్థపరచుచుండెను గనుక జనసమూహమంతయు అంతయు ఆయనను ముట్టవలెనని యత్నము చేసేను అంతటా ఆయన తన శిష్యుల తట్టు పారచూచి ఇట్ల నేను బీదలైన మీరు ధన్యులు దేవుని రాజ్యము మీది ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు మీరు తృప్తిపరచబడుదురు ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు మీరు నవ్వుదురు మనిషి కుమారుని నిమిత్తము మనుషులు మిమ్మను ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయున్నప్పుడు మీరు ధన్యులు ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదైండును వారి పితరులు ప్రవక్తలకు అదే విధముగా చేసిరి అయ్యో ధనవంతులారా మీరు కోరిన ఆదరణ మీరు పొంది ఉన్నారు అయ్యో ఇప్పుడు కడుపు నిండి ఉన్న వారలారా మీరు ఆకలిగొందురు అయ్యో ఇప్పుడు నవ్వుచున్న వారలారా మీరు దుఃఖించి ఏడ్తురు మనుషులందరూ మిమ్మను కొనియాడునప్పుడు మీకు శ్రమ వారి పితరులు అబద్ధ ప్రవక్తలకు అదే విధముగా చేసిరి వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా మీ శత్రువులను ప్రేమించుడి మిమ్మను ద్వేషించువారికి మేలు చేయుడి మిమ్మను శపించువారిని దీవించుడి మిమ్మను వారి కొరకు ప్రార్థన చేయుడి నిన్ను ఒక చంప మీద కొట్టువాని వైపునకు రెండవ చంప కూడా త్రిప్పుము నీ పైబట్ట ఎత్తికొని పోవు వానిని నీ అంగీని కూడా ఎత్తి కొనిపోకుండా అడ్డగింపకుము నిన్నడుగు ప్రతి వానికిని ఇమ్ము నీ సొత్తు ఎత్తి కొనిపోవు వాని వద్దా దాని మరలా అడుగవద్దు మనుషులు మీకేలాగూ చేయవలెనని మీరు కోరుదురో అలాగూ మీరును వారికి చేయుడి మిమ్మను ప్రేమించువారినే మీరు ప్రేమించిన ఎడల మీకేమీ మెప్పు కలుగును పాపులను తమ్మును ప్రేమించు వారిని ప్రేమింతురుగదా మీకు మేలు చెయ్యివారికే మేలు చేసిన ఎడల మీకేమి మెప్పు కలుగును పాపులను అలాగే చేతురు గదా వారెవరి యొద్ద మరలా పుచ్చుకొనవలెనని నిరీక్షితురో వారికే అప్పు ఇచ్చిన ఎడల మీకేమీ మెప్పు కలుగును పాపులను తామిచ్చినంత మరలా పుచ్చుకొనవలెనని పాపులకు అప్పు గదా మీరైతే ఎట్టివారిని గూర్చైనను నిరాశ చేసి కొనక మీ శత్రువులను ప్రేమించుడి మేలు చెయుడి అప్పు ఇయ్యుడి అప్పుడు మీ ఫలము గొప్పదయ్యుండును మీరు సర్వోన్నతుని కుమారులయ్యుందురు ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయ్యున్నాడు కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడయున్నట్టు మీరును కనికరము గలవారయ్యుండు తీర్పు తీర్చకుడి అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు నేరము మోపకుడి అప్పుడు మీ మీద నేరము మోపబడదు క్షమించుడి అప్పుడు మీరు క్షమింపబడుదురు ఇయుడి అప్పుడు మీకియ్యబడును అణచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలువబడునని చెప్పెను మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపగలడా వారిద్దరును గుంటలో పడుదురు గదా శిష్యుడు తన బోధకుని కంటే అధికుడు కాడు సిద్ధుడైన ప్రతివాడును తన బోధకుని వలె ఉండును నీవు నీ కంటిలో ఉన్న దూలము ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూడనేలా నీ కంటిలో ఉన్న దూలమును చూడక నీ సహోదరునితో సహోదరుడా నీ కంటిలో ఉన్న నలుసును తీసివేయనిమ్మని నీవేలాగు చెప్పగలవు వేషధారి మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేయుము అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును ఏ మంచి చెట్టునను పనికిమాలిన ఫలములు ఫలింపవు పనికి మాలిన చెట్టున మంచి ఫలములు ఫలింపవు ప్రతి చెట్టు తన ఫలముల వలన తెలియబడును ముండ్ల పొదలో అంజురపు పండ్లు ఏరుకొనరు కోరింద పొదలో ద్రాక్ష పండ్లు కోయరు సజ్జనుడు తన హృదయమును మంచి ధననిధిలో నుండి సద్విషయములను బయటికి తెచ్చును దుర్జనుడు చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను బయటికి తెచ్చును హృదయము నిండియుండు దానిని బట్టి ఒకని నోరు మాటలాడును నేను చెప్పు మాటల ప్రకారము మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు నా యుద్ధకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చెయ్యి ప్రతివాడును ఎవని పోలియుండునో మీకు తెలియజేతును వాడు ఇల్లు కట్టవలనని ఉండి లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేసినవాని పోలియుండును వరద వచ్చి ప్రవాహము ఆ ఇంటి మీద వడిగా కొట్టినను అది బాగుగా కట్టబడినందున దాన్ని కదిలింపలేకపోయేను అయితే నా మాటలు వినియు చేయనివాడు పునాది వేయక నేల మీద ఇల్లు కట్టిన వానిని పోలియుండును ప్రవాహము దాని దానిమీద వడిగా కొట్టగానే అది కూలిపడెను ఆ ఇంటి పాటు గొప్పదని చెప్పెను